ప్రెసిడెంట్ ట్రంప్ హయాంలో అమెరికా సామ్రాజ్యవాదం బుసలు కొడుతోంది. నిన్న వెనిజులా, ఇప్పుడు గ్రీన్లాండ్, రేపు ఇరాన్, క్యూబా, మెక్సికో, కొలంబియా ఏదైనా కావచ్చు. ఈ దేశాలను అమెరికా బెదిరిస్తున్న తీరుకు ప్రపంచం వణికిపోతోంది. ప్రపంచంలోనే అతిపెద్దదైన గ్రీన్లాండ్లో గ్రాఫైట్, లిథియం వంటి 25 అత్యంత అరుదైన ఖనిజాలు అపారంగా ఉన్నాయి. వీటితో పాటు చమురు, సహజ వాయువు పుష్కలం. వీటిని చేజిక్కించుకునేందుకే రష్యా, చైనా బూచి చూపిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు. గ్రీన్లాండ్ కబళింపుకు అభ్యంతరం చెప్పిన యూరోపియన్ యూనియన్ దేశాలను సుంకాతో బెదిరిస్తూ కయ్యానికి కాలు దువ్వుతున్నారు. ఇక గాజా పునర్నిర్మాణం కోసం శాంతి మండలి ప్రతిపాదన ఐక్యరాజ్య సమితిని నిర్వీర్యం చేసే ఎత్తుగడ. ఇది గాజా వాసులకు సహాయం అందకుండా చేసి తరిమేయడానికి, జాతి నిర్మూలనకు ఆ ఆనవాళ్లు చెరిపేయడానికే. డాలర్ ఆధిపత్యానికి సవాలు, వాణిజ్య లోటు పెరిగిపోవడం, అతిపెద్ద రుణగ్రస్త దేశంగా కొనసాగుతుండడం వంటి సవాళ్లను అధిగమించడానికి అమెరికా విధ్వంసకర ఎత్తుగడలు వేస్తోంది. ఇప్పుడు అమెరికా చర్యలను చూస్తుంటే ఒకప్పటి బ్రిటిష్ సామ్రాజ్యవాదం గుర్తుకొస్తోంది. తన వలసలుగా ఉన్న దేశాల్లోని సంపదనంతా బ్రిటన్ తరలించుకుపోయినట్టే ఇప్పుడు అమెరికా దోచుకోవాలని చూస్తోంది. ఇజ్రాయెల్ ద్వారా మిడిల్ ఈస్ట్ అంతగా మంటలు రాజేయడం, వెనిజులాకు తానే అధ్యక్షుడినని ట్రంప్ ప్రకటించుకోవడం, ఇరాన్లో పాలకులను మార్చేస్తాననడం, క్యూబాకు అమెరికా విదేశాంగ మంత్రి అధ్యక్షుడు అవుతాననడం ఇవన్నీ అందులో భాగమే. ఒకప్పుడు సామ్రాజ్యవాదాన్ని నిలువరించిన సోవియట్ యూనియన్ల బలమైన సోషలిస్టు శిబిరం లేకపోవడంతో అమెరికా ఆగడాలకు ఎదురులేని పరిస్థితి నెలకొంది. ట్రంప్ రేపు భారత్ సహా మూడో ప్రపంచ దేశాలకు యుద్ధ మేఘాలు విస్తరించే ప్రమాదం ఉంది. అంతర్జాతీయ న్యాయ సూత్రాలను, దేశాల స్వాతంత్రాన్ని కాలరాస్తూ ప్రపంచాన్ని పెను విపత్తు దిశగా తీసుకెళ్తున్న సామ్రాజ్యవాద అహంకారాన్ని తుదముట్టించాల్సిన అవసరం ఉందంటున్నారు మేధావులు. అందుకు భిన్నంగా వ్యవహరించిన దేశాలను, పాలకులను భవిష్యత్ తరాలు చరిత్ర క్షమించదని హెచ్చరిస్తున్నారు.